స్పందన మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ ఉప ఎన్నిక రాబోతా ఉన్నది. కంప్లీట్గా ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మీరు డైరెక్ట్గా ప్రజలతోటి ముఖాముఖి కలుస్తా ఉన్నారు, స్పందన ఏ విధంగా కనిపిస్తూ ఉంది?
స్పందన బ్రహ్మాండంగా ఉంది. గత కొద్ది రోజుల నుంచి మేము ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బస్తీ వాసులు, వివిధ జిల్లాల నుంచి వచ్చి ప్రభుత్వ స్థలాలలో చిన్నపాటి ఇల్లు కట్టుకొని ఆ అత్యంత కడు పేదలు, బలహీన వర్గాలకు చెందినవారు. వీరందరి అభిప్రాయం ఒకటే, మేము కాంగ్రెస్ కనుక ఓటేస్తే మేము హైడ్రాకు స్వాగతం చెప్పినట్టే. మా ఇండ్లు ఖచ్చితంగా ఈ విలువైన భూములు మేము నా 30, 40, 50 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ పూరు గుడిసెలు వేసుకొని సంవత్సరాల తరబడి ఇబ్బంది పడి ఉంటున్నాం. మా జాగల మీద కన్నేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. హైదరాబాద్ అంతా కూడా పూరు గుడిసెల మీద పడ్డారు, మా ఇళ్ళ మీద కూడా పడతారు. కాబట్టి కాంగ్రెస్కి ఏమని ఇక రౌడీలని, దోపిడీదారులని, భూ కబ్జాదారులకి మీ ఓటేయమని చాలా స్పష్టంగా ఉన్నారు. 100 రోజుల 6 గ్యారెంటీల అమలు అనేది కాంగ్రెస్ ఇచ్చిన హామీ, ఇంతవరకు పత్తా లేదు. 2 ఏళ్ళైంది. ఈ డోకా మాటలు, డోకాబాజీ మాటలు వినేది లేదు. బుద్ధి చెప్పాలి. 3 ఏళ్లలోనన్నా వాళ్ళు వంచి పనిచేయాలంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి ఒక గుణపాఠం ఇవ్వాలి, ఓ కర్రుగాతి కాల్చి వాత పెట్టాలనే ఉద్దేశం ప్రజల్లో ఉంది. ఎందుకోసం అంటే బోగస్ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు, 2 ఏళ్ళైనా అమలు లేదు. కనుక ఇది కూడా కల్పిస్తే ఈ ప్రజలు ఇంతే అనే అభిప్రాయం వస్తుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్కు పట్టం కట్టాలనేది కేసీఆర్ గారి మీద అపారమైన మళ్ళా గౌరవం పెరిగింది, నమ్మకం పెరిగింది. సారే రావాలి, కారే రావాలనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. గోపీనాథ్ గారు కూడా మంచి నాయకుడు, ఆయనకు చాలామంది అభిమానులు ఉన్నారు. వారి శ్రీమతి కూడా గెలవాలని గోపీనాథ్ గారి అభిమానులు కూడా అనుకుంటున్నారు. ఇక్కడ గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయి, వారందరి మద్దతు కూడా ఉంది. రైట్.
సార్, 6 గ్యారంటీల విషయంలో కంప్లీట్గా 6 గ్యారంటీలు అమలు అయిపోయినాయి, ఒకటో రెండు కాలేదు. రాబోయే రోజులలో కూడా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నట్టు కూడా అదే విధంగా ప్రచారం చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నారు. జనాలు నమ్మే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నారు.
అందుకనే మీ ఆర్జీటీవీ ఆ రహమత్ నగర్లో తిరిగాడు, ఎర్రగడ్డలు తిరిగాడు, బోరబండలు తిరిగాడు, అందరి ఇళ్ళలో ఇది పెట్టాడు. 6 గ్యారెంటీలు వచ్చినాయా? పెద్ద మనుషులందరూ కలిసి ఆడోళ్ళకు మొగోళ్ళకి అందరికీ భార్య భర్తలు కూడా 2000 4000 చేస్తా ఉన్నాడు. పెన్షన్లు వచ్చినాయా? కొత్త పెన్షన్లు వచ్చినాయా అడిగాడు. ఎవరైనా పెద్ద మనుషులు కనుక 2000 4000 వచ్చినాయంటే కొత్త పెన్షన్ ఒక్కటని వచ్చిందంటే దేనికైనా సిద్ధం. 100 రోజుల్లో ఇల్లు కట్టిస్తా ఉన్నారు, ముగ్గులు పోస్తా ఉన్నారు. ఎన్ని ఇల్లు ఇచ్చారు మీ బజార్లో, మీ బస్తీలో అడగండి. ఎవరన్నా ఒక్క ఇల్లు ఇచ్చిందంటే చూడదాం, ఓటేద్దాం వాళ్ళకి అడగండి. తులం బంగారం ఎవరికైనా వచ్చిందని అడగండి. ఇక్కడ మహిళలు ఉన్నారు చాలామంది బస్తీలో.
వెంటనే ఎల్బీ స్టేడియం నుంచి మహిళలకి అకౌంట్లో 2500 పడతాయి అన్నారు. పడ్డాయని ఒక మహిళతోటి మీరు అనిపించండి, 2500 పడ్డాయని. కాలేజీల గేటు దగ్గర పోండి, అమ్మాయిలను అడగండి, మీరు తిరిగే స్కూటీలు కానీ లేకపోతే మీరు నడిచిపోతారు ఎందుకే మరి రేవంత్ రెడ్డి గారు స్కూటీలు ఇస్తారన్నాడు కదా, ఇళ్ళలో పెట్టి తిరుగుతున్నారా అని అడగండి.
అంటే మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గెలవబోతుందని కూడా కాన్ఫిడెంట్ ఉన్నారు మీరు.
నేను కాన్ఫిడెన్స్ కాదండి, ప్రజలు కాన్ఫిడెన్స్ ఉన్నారు. ఇట్లాంటి అబద్ధాల కోరిక కనుక అవకాశం ఇస్తే వీడి 3 ఏళ్ళు కూడా ఉన్నది కూడా నాకేస్తాడని, మా ఇళ్ళను కూడా బీక్తాడు, మంచిగా కబ్జాలు పెడతారనే భయంలో ఉన్నారు. 100% ప్రజలకే విశ్వాసం ఉంది, బీఆర్ఎస్ని గెలిపించాలి.